హలో అండి అందరికీ, welcome back to our channel. మేమైతే ఇక్కడ కొత్తగా Dmart ఓపెన్ అయిందనేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడ అనుకుంటున్నారా? ఇప్పుడు కడపలో కూడా Dmart అయితే కొత్తగా అయితే ఓపెన్ అయిందండి. కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, వన్ మంత్ అయితే అయిందనమాట Dmart అయితే ఓపెన్ అయ్యి. కానీ మా హస్బెండ్ని తీసుకెళ్ళమంటే జనాలు ఎక్కువ ఉంటారనేసి అయితే తీసుకెళ్ళలేదన్నమాట. కానీ ఇప్పుడు మేము వన్ మంత్ తర్వాత వెళ్ళినా కూడా జనాలు అయితే ఏం తగ్గలేదండి. కడపలో ఉన్న జనాలంతా డీమార్ట్లో ఉన్నారనిపించింది నాకు, అంత జనాలు అయితే ఉన్నారనమాట లోపల. ఆ రోజు ఈవినింగ్ మా పిల్లలకు ట్యూషన్ లేదనేసి పిల్లలు ఇద్దరిని కూడా తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిల్లలు ఆ జనాలు చూసి అయితే భయపడుతున్నారు. లోపల చిన్న పిల్లలంతా ఉన్నారు, వాళ్ళైతే ఏడుస్తున్నారనమాట జనాలలో అయితే. మా ఇంటి దగ్గర కూడా మాకైతే మాల్ ఉంటుంది. మా హస్బెండ్ అక్కడికైతే వెళ్దామంటే నేనే మా హస్బెండ్ మాట వినకుండా కొత్తగా ఓపెన్ అయింది కదా చూద్దామనేసి అయితే తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ చెప్తున్నారు, చూసావు కదా వన్ మంత్ తర్వాత జనాలు ఎలా ఉన్నారో, ఇంకా ఓపెనింగ్ రోజు ఎలా ఉంటారో చూడు, అందుకే వద్దని చెప్పానంటే ఏదో కొత్తగా ఓపెన్ అయిందనేసి నేను ఆత్రంగా అయితే వెళ్ళాను అక్కడికి. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఓపెనింగ్ రోజు ఎలా ఉంటారని అయితే భయం వేసింది. ఇంకా మేము ఎక్కడ ఏమున్నాయని కూడా ఏం చూడలేదు. పిల్లలకు వరకు స్నాక్స్ అయితే తీసుకునేసి వచ్చేసామన్నమాట. మా ఇంటి దగ్గరలో కూడా మాకు మాల్ ఉంది కదా, అక్కడైతే రే రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. నాకు ఇక్కడికి అక్కడికి సేమ్ అనిపించింది అనమాట. ఇంకా మా హస్బెండ్ అక్కడ తీసుకుందాము, పిల్లలకు స్నాక్స్ తీసుకొని వస్తే ఇంకా స్నాక్స్ తీసుకుని అయితే వచ్చేసాం మేము. ఇక్కడ కౌంటర్ దగ్గర కూడా ఫస్ట్ సెకండ్ కౌంటర్లో టెన్ ఐటమ్స్ వరకు అయితే అక్కడ వేస్తారనమాట. ఇంకా మిగిలినవన్నీ ఇంకా టెన్ ఐటమ్స్ పై పైన ఉండేటని అక్కడ వేస్తారు. అక్కడైతే జనాలు ఎక్కువ ఉన్నారనేసి మేము పిల్లల వరకు స్నాక్స్ తీసుకొని ఒక టెన్ ఐటమ్స్ వరకు అక్కడ ఫస్ట్ కౌంటర్లో అయితే బిల్ వేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా లోపల ఎక్కడ ఏమున్నాయి కూడా అయితే ఏం చూడలేదు మేము. పిల్లలు బట్టలు తీసుకుందామైతే వెళ్ళాము. అక్కడ కూడా జనాలు అయితే ఫుల్ ఉన్నారనమాట. ఇంకా అక్కడ కూడా మేము ఇంకా లోపలికి వెళ్తే రాలేమనేసి ఇంకా బట్టలు కూడా ఏం చూడకుండా అయితే వచ్చేసామన్నమాట. ఆఫర్లు ఆఫర్లు అంటున్నారు. నాకు మా ఇంటి దగ్గరికి అక్కడికి ఏం అంత అనిపించలేదు, డిఫరెంట్ సేమ్ ఉన్నాయి అనిపించింది. ఏదో త్రీ ఫోర్ రూపీస్ అనిపించింది అనమాట. అందుకని మా హస్బెండ్ ఇక్కడ ఏం వద్దు, ఇంకా అక్కడే తీసుకుందాము, పిల్లలకు స్నాక్స్ వరకు తీసుకో అంటే పిల్లలు స్నాక్స్ అయితే తీసుకునేసి మేము ఇంకా బయటకైతే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత అమ్మయ్య బయటపడ్డామన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది అనమాట నాకైతే. చూడండి ఏ పక్క చూసిన జనాలు ఎలా ఉన్నారు. నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ మంత్స్ ఈ జనాలు తగ్గేలాగా లేరు, అంత జనాలు అయితే ఉన్నారు. ఫైనల్గా Dmart అయితే చూసేసి ఇంటికైతే వచ్చేసాం.